Welcome to B D D news. Telangana ప్రభుత్వం సూచనల మేరకు రైతులను ఉద్దేశించి ప్రత్యేక సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని Shamirpet society chairman D C M S vice chairman Madhukar Reddy తెలిపారు. శనివారం షామీర్పేట మండల కేంద్రంలోని వ్యవసాయదారుల సేవా సహకార సంఘం కార్యాలయంలో ఉమ్మడి షామీర్పేట మండల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రైతులను ఉద్దేశించి మధుకర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం అమలు చేసే రైతు బంధుపై రైతులకు సూచనలు తెలియజేసేందుకు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో society vice chairman Ailaiah Yadav, డైరెక్టర్లు, రైతులు పాల్గొన్నారు.
ఇవాళ వంద ఎకరాలు కానీ, యాభై ఎకరాలు కానీ, ఇరవై ఎకరాలు కానీ, ఎన్ని పదివేలు పదిహేను వేలు కాదు ఇరవై వేలు ఇచ్చినా ఇప్పుడు ఈ పరిస్థితులలో లాసే ఉన్నది మొత్తం వ్యవసాయదారులు చేసేటోళ్ళు. కాకపోతే గ్రామాలలో బీడు ఉన్నాయి, అవి ఉన్నాయి, వాళ్ళకు లాస్ వాళ్ళని కట్ చేసి ఎవరైతే కల్టివేషన్ చేస్తారో మన సొసైటీకి ఇన్కమ్ ఏడుంటుందో వాళ్ళకు బోనస్తో పాటు రైతు బంధు వాళ్ళకు కరెక్ట్ ఇచ్చేటట్టు చేయాలి.
క్వింటల్కు ఇప్పుడు మన రైతు బంధు ఇస్తారు కదా, దీనికి పంటకు ఎంత వేస్తే అంత ఇవ్వాలి. ఆ పంట చేసిన
సాగు చేసిన
పంట చేసినోడికి
లేరు. ఇంకా ఇప్పుడు క్వింటల్ పురంకి ఒక వంద, రెండు వందలు, ఐదు వందలు పెంచండి, ఏమైతుంది? పెంచి రైతులకు సాగు చేసిన భూమిని మొత్తానికి ఇవ్వాలి సార్. అదొకటి ప్రయత్నం. సాగు చేసిన భూమికి మొత్తానికి ఇవ్వాలి.
గ్రామం.
గవర్నమెంట్ రైతుకు పైసలు ఇస్తాను, ఇప్పుడు పదిహేను వేలు ఎంతో కౌలుదారుకి ఇస్తాను. మళ్ళీ ఇస్తే కౌలుదారికి ఇస్తే మరి వీళ్ళకి ఏమవుతుంది? గవర్నమెంట్ ఇస్తుందిగా. ఇప్పుడు గవర్నమెంట్ ఇస్తుంది సార్. ఇప్పుడు భూములు గారి కూడా సారీ కూడా ఎవరో భూమి ఉంది. మరి రైతు ఇచ్చినప్పుడు, గవర్నమెంట్ ఇచ్చినప్పుడు ఈ భూములు ఉన్న వాళ్ళకి ఏమవుతుంది?
సో మీ అభిప్రాయం ప్రకారం ఎవరైతే కౌలు చేస్తారో వాళ్ళకు కూడా ఇవ్వాలంటారు.
కౌలుదారుకి
ఆమె ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు కౌలుదారుకు నష్టం అవుతుంది. మరి కౌలు తీసుకోకుండా భూమి అయినా మరి ఇస్తే ఏమవుతుంది? గవర్నమెంటే కదా ఇచ్చేది. పది రూపాయలు ఎక్కువ తక్కువ గవర్నమెంట్ ఇస్తుంది.
నిజా నిజాలు అన్నీ తెలుస్తాయి కాబట్టి మా రైతులందరూ చాలా చక్కని సూచనలు చేశారు. దయచేసి మా రైతుల పక్షాన ప్రభుత్వాన్ని మరి సూటిగా ఇది పంట పెట్టుబడి సాయమా లేక ఇంకోటి అనేది కూడా స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే పంట ముందు వచ్చేదే పెట్టుబడి సాయం. ఇంతకుముందు మా సోదరులు చెప్పినట్టు ఎరువులు విత్తనాలు కొనుక్కోనికి ఇచ్చే సాయమే అన్నదా సాయం అవుతుందా, మరి లేదు ప్రభుత్వ రైతు రియంబర్స్మెంట్ అవుతుందా అనేది స్పష్టత ఇస్తే మంచిగా ఉంటుందని తెలియజేస్తున్నా. అన్న ఇట్లా ఎన్ని ఎకరాల వరకు ఎన్ని ఎకరాల వరకు దయచేసి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను.
శాంతి సొసైటీ అట్లా ఏ మీటింగ్ అవుతుంది ఏందో.
ఈరోజు మన వరి పంట అనేది ఐదు పది ఎకరాలకు వేసుకుంటారు. కానీ ఈరోజు మన కూరగాయల పంట సాగు చేసే వాళ్ళు ఎకరనో అర్ధ ఎకరనో వేసుకుంటే గిట్టుబాటు కాదని ఆ పక్కన ఉన్న పొలం వాళ్ళని కౌలు తీసుకొని కానీ లేదు వీళ్ళ ఉన్నది కానీ వేసుకొని చేయడం జరుగుతుంది మనం చూస్తున్నాం. అట్లా వేయకపోతే ఇప్పుడు మనకి ఇక్కడ బాబాగూడ అనే విలేజ్ ఉంది, ప్రతి ఒక్క రైతు కూరగాయలు మినిమం ఐదు ఆరు ఎకరాలు. ఈరోజు మరి ప్రత్యేక సర్వసభ్య సమావేశాన్ని ప్రభుత్వం ఆదేశాలతో నిర్వహించడం జరిగింది. మరి దీనికి ముఖ్య ఉద్దేశము ఒకటే ఎజెండా, మరి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి పంట పెట్టుబడి సాయము ఇంతకుముందు రైతు బంధు ఉండే అది ఏ విధంగా కొనసాగించాలి, ఎన్ని ఎకరాల వరకు ఇవ్వాలనేది రైతుల నుంచి సూచనలు సలహాలు తీసుకోవడం జరిగింది. దీంట్లో చాలామంది రైతులు రైతులు వేసినటువంటి ఎన్ని ఎకరాలు వేసినా అన్ని ఎకరాలకు పంట పెట్టుబడి సాయము ఇవ్వాలని కోరడం జరిగింది. అదేవిధంగా పెట్టుబడి సాయం అంటే పంట వేసుకోకముందే ఇస్తాం కాబట్టి అది సకాలంలో ఇచ్చినట్లయితే మరి రైతులకు మరి రైతులు సాగు చేసే పంటలకు మరి ఉపయోగకరంగా ఉంటుంది. అటు విత్తనాలు కొనుక్కుంటారు, ఇటు ఎరువులు కొనుక్కుంటారు. కాబట్టి ఆ విధంగా ప్రభుత్వంను ముందుకు పోవాలని, రైతులు ఇచ్చినటువంటి సూచనల మేరకే మరి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని. ఎందుకనంటే ఇప్పటికే ఆల్రెడీ సీజన్ స్టార్ట్ అయిపోతుంది, మరి ఇప్పటికి కూడా ఈ రైతు బంధు అనేది వస్తలేదు, రైతుల్లో చాలా ఆందోళన ఉంది. మరి ఇంతకుముందు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇప్పటివరకే రైతు బంధు పడిపోయి ఉండే, మరి ఇప్పటికీ ఇంకా పడలేదు అని చెప్పి ఆందోళన ఉన్నారు. దానికి ప్రభుత్వ పెద్దల నుంచి కూడా స్పష్టమైనటువంటి హామీ రైతాంగానికి ఇచ్చి మరి ఇటు ఎరువులకు కానీ మరి ఇంకా పెట్టుబడి సహాయం కింద సకాలంలో ఇచ్చినట్లయితే మరి రైతు ఉపయోగకరంగా ఉంటుంది, ఆర్థికంగా ఎంతో కొంత ఉంటుందని తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా ఈ సన్న వడ్లు దొడ్ల వడ్లు అని చెప్పి రైతులు ఆందోళన ఉన్నారు. అన్ని రకాలైనటువంటి పండించిన వడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలని కూడా ముక్త కంఠంతో ఇవాళ రైతులందరూ కూడా చెప్పడం జరిగింది. ఈ సూచనలు సలహాలను పాటించి రైతు పక్షాన ఉండగలరని కోరుకుంటూ, మరి IT ఏదో చిన్న చిన్న లోన్లు కూడా మరి రైతులు తీసుకోవడం జరుగుతుంది. ఏ చిన్న ట్రాక్టర్ తీసుకున్నా ఒక చిన్న బండి తీసుకున్నా జీరో IT returns పెడుతున్నారు. దాన్ని ప్రామాణికంగా ఇస్తే రైతులు చాలా నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి దాన్ని ప్రామాణికం తీసుకోకుండా రైతుకు ఇవ్వాల్సిందిగా మరి రైతుల పక్షాన మరి రైతు నాయకునిగా ఇవాళ ప్రభుత్వానికి సూచన చేయడం జరుగుతుంది.
షామీర్పేట సొసైటీలో నిర్వహించినటువంటి సర్వసభ సమావేశం మరియు రైతు బంధు పైన ఈ యొక్క సమావేశం నిర్వహించడం జరిగింది. దీనిపైన రైతుల సూచనలు సలహాలు తీసుకొని వాళ్ళ అభిప్రాయ సేకరణ మేరకు నేను కూడా ఒక రైతును. మా యొక్క అందరిది ఈ యొక్క అభిప్రాయ సేకరణ గవర్నమెంట్కు పంపించడం జరుగుతుంది. దున్నే దున్నే ప్రతి రైతుకు ఎన్ని ఎకరాలు దున్నినా కూరగాయలు వేస్తాడు, పది ఎకరాలు, పదిహేను ఎకరాలు, ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు కానీ దున్నే భూమికి సర్వేలు నిర్వహించి రైతు బంధు ఇస్తే బాగుంటుందని నా యొక్క సూచన.